సభకు నమస్కారం. ముందుగా వాసవి నమః. ఈరోజు నారా chandrababunaidu గారు ప్రభుత్వ పరంగా ఒక కార్యక్రమాన్ని ప్రకటించినటువంటి సందర్భంలో రాష్ట్ర ఆర్య వైశ్య కార్పొరేషన్ చైర్మన్, నాకు అత్యంత సన్నిహితులు, మనందరికీ సుపరిచితులు, యువకులు, ఉత్సాహవంతులు డూండి రాజేష్ గారి యొక్క ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో mandapeta నియోజకవర్గంలో అజాత శత్రువు, అందరి వాడు, స్థానిక శాసన సభ్యులు మరి జోగేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో, సారథ్యంలో ఈ కార్యక్రమం నడుపుకోవడం, అందులో నేను కూడా పాల్గొని రెండు విషయాలు చెప్పే అవకాశం కలగడం, ఇది నా అదృష్టంగాను పూర్వజన్మ సుకృతంగాను భావిస్తున్నాను. నేనెందుకు చెబుతున్నానంటే, రాజకీయ నాయకులుగా దైనందిన జీవితంలో నిత్యం అనేక సభలు, అనేక సమావేశాల్లో పాల్గొంటాం, మాట్లాడతాం. కానీ మనసుకు నచ్చే కార్యక్రమం, మనసుకు హత్తుకుపోయే కార్యక్రమం, మనసులో పది కాలాలు గుర్తుండే కార్యక్రమం నేటి కార్యక్రమం అని సవినయంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. మహానుభావుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని గుర్తు పెట్టుకుని సంవత్సరం పాటు ఈ కార్యక్రమాలు, జయంతి ఉత్సవాలు చేయాలని సంకల్పించినటువంటి ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారికి అభినందనలు, శుభాభినందనలు, కృతజ్ఞతలు మనందరి తరపున తెలియజేస్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే పొట్టి శ్రీరాములు గారు, నేను రెండే రెండు విషయాలు చెబుతా. ఒకటి పొట్టి శ్రీరాములు గారు, రెండు ఆర్య వైశ్యుల గురించి రెండు విషయాలు చెబుతాను. మొదట ఆర్య వైశ్యుల గురించి కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే సమాజంలో అత్యంత కీలక పాత్ర పోషించేవారు ఈ సమాజంలో ఎవరైనా ఉన్నారంటే ఆర్య వైశ్యులని చెప్పక తప్పదు మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఎలాగంటే కనీసం ఈనాడు చాలా సంఘాలు ఉన్నాయి. మా చెట్టుపల్లి సంఘాలు ఉన్నాయి, కాపు సంఘాలు ఉన్నాయి, కమ్మ సంఘాలు ఉన్నాయి, లేదా బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి, ఉద్యోగస్థ సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నిటికీ కూడా స్ఫూర్తిదాయకమైనది ఆర్య వైశ్య సంఘమే అని మీకందరికీ మనవి చేస్తున్నాను. దురాలోచనతో ఉంటారు ఆర్య వైశ్యులు. సంఘం ఎందుకంటే ఒక వ్యక్తిగా సాధించలేనటువంటి అపరిష్కృతమైనటువంటి సమస్యలు సమాజంలో మిగిలిపోతే పది మంది వ్యక్తులు ఒక సంఘంగా ఏర్పడి ఆ సంఘం అనే కవచం ద్వారా చొచ్చుకుపోవాలని ఆలోచనతో మన పూర్వీకులు సంఘాలు పెట్టారు. అందుకే మానవుడు సంఘ జీవి అని చరిత్ర చెబుతుంది. ఆ కోవలో మీరు సంఘాలు పెడితే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మేము సంఘాలు పెట్టుకుని ముందుకు పోతున్నామని ఆర్య వైశ్యులకు ఈ సభాముఖంగా నేను మనవి చేస్తున్నాను. ఇకపోతే భారతదేశ స్వతంత్రం గురించి మాట్లాడితే మొట్టమొదట గురించి చెప్పవలసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఒక వ్యక్తి కాదు, శక్తి. అహింస ద్వారానే స్వాతంత్రం లభ్యమని భావించి ఉద్యమాన్ని నడిపించి ఒక అడుగుతో ముందుకు వేసి అందరినీ కలుపుకుని ముందుకు వేసినటువంటి గొప్ప యోధుడు మహాత్మా గాంధీ. అటువంటి మహాత్మా గాంధీ ఆర్య వైశ్య కులంలో పుట్టినందుకు మనమంతా గర్వపడాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. దేశం గురించి చెబితే గాంధీ, రాష్ట్రం గురించి చెబితే నేటి హీరో అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఒక ఆర్య వైశ్య కులానికి చెందినటువంటి వ్యక్తి అయినా ఇది అందరి వ్యక్తి, అందరి వాడు అని మాత్రం సగర్వంగా మనం చేస్తున్నాను. మీకు సొంతం కాదు, అందరి వాడు అమరజీవి, అందరి వాడు మహాత్మా గాంధీ. కాబట్టి అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల గురించి మనం స్మరించుకుంటున్నాం. మరి అమరజీవి పొట్టి శ్రీరాములు గురించి మాట్లాడితే మరి పంతొమ్మిది వందల ఒకటిలో మార్చి పదహారవ తారీఖున జన్మించారు. ఆయన గురించి మాట్లాడే ముందు ఇద్దరు వ్యక్తుల గురించి స్మరించుకోవాలి. అంటే అటువంటి మహానుభావుడిని మనకు అందించినటువంటి వారి తల్లిదండ్రులని స్మరించుకోవాలని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. వారే గురవయ్య, మహాలక్ష్మమ్మ. ఆ పుణ్య దంపతుల ఫలితమే, ఆరు ఇచ్చినటువంటి జన్మ కారణమే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన మధ్యకు వచ్చారు. అందుకంటే ఆ తల్లిదండ్రుల్ని స్మరించుకుందాం.
మరి జోగేశ్వరరావు గారు చెప్పారు, చాలా సబ్జెక్ట్ ఆయన ఏమి మాట్లాడినంటూనే చక్కగా సబ్జెక్ట్ మీ ముందుంచుతారు. ఆయన చెప్పింది మరి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఒక రైల్వేలో ఉద్యోగిగా చేస్తూ ఆ తర్వాత వారి యొక్క మరి భార్య అలాగే బిడ్డ కూడా మరణించిన తర్వాత జీవితం మీద ఒక విరక్తి కలిగి ఒక స్వాతంత్ర పోరాటం వైపు చూపు మళ్ళీ గాంధీజీ నేతృత్వంలో ఉద్యమాలు చేపట్టినటువంటి మహానుభావుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారని ఈ సందర్భంగా మరొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాను. పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీ గారి యొక్క నేతృత్వంలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నటువంటి వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.